స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
తెలంగాణలోని ఉమ్మడి పాలమూరు జిల్లా పొన్నకల్ అనే గ్రామం. ఈ గ్రామంలో ఫిబ్రవరి పదిహేను అర్ధరాత్రి పూట తుపాకీ చప్పుళ్ల మోత మోగింది. అది కూడా రాత్రి పన్నెండు గంటల సమయంలో. ఒకచోట కాదు, ఒకసారి కాదు, రాత్రి మొత్తం దాదాపు మూడు గంటల పాటు తుపాకీ చప్పుళ్లతో వీధులన్నీ కూడా మారుమోగిపోయాయి. జనమంతా కూడా భయభ్రాంతులకు గురయ్యారు. కొంతమంది కిటికీలో నుంచి తొంగి చూశారు. మరికొంతమంది ఏమో డాబాలెక్కి అసలేం జరుగుతుందోనని వణికిపోయి చూశారు. అప్పుడే వారికి ఒక కారు కనిపించింది. ఆ తర్వాత ముగ్గురు వ్యక్తులు కనిపించారు. కానీ వారెవరో తెలియదు, ఎవరిని చంపేందుకు వాడుతున్నారో కూడా తెలియదు. గ్రామం మొత్తం షేక్ అయిపోయింది. జనం మాత్రం భయపడి ఇళ్లలో నుంచి బయటకు రాలేదు. ఫోన్లు చేసుకుంటూ మా వీధిలో తుపాకీ చప్పుడు వినిపించింది, మీ వీధిలో వచ్చిందా అంటూ సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేశారు. కానీ ఎవరు కాలుస్తున్నారో తెలియదు. సినిమాల్లో మాత్రమే అలాంటి తుపాకీ చప్పుడు విన్నారు ప్రజలు. ఆ రాత్రి మొత్తం భయం భయంగా గడిచింది. తర్వాత తెల్లారింది. ఆ మరునాడు ఉదయమే ప్రజలు నిద్రలేచి రాత్రి ఏం జరిగిందోనని తెలుసుకునే ప్రయత్నం చేశారు. కానీ వారికి వింత అనుభవం ఎదురైంది. గ్రామంలోని కుక్కలన్నీ చనిపోయి ఉన్నాయి. అది కూడా తుపాకీ గుళ్ళ కారణంగా. రక్తపు మడుగులో కుక్కలు చనిపోయి ఉండడంతో జనమంతా భయపడిపోయారు. దొంగలు ఎవరైనా వచ్చి ఆ కుక్కలను చంపేశారా? మామూలుగా కుక్కలను చంపాలంటే విషం పెడతారు, కానీ ఏకంగా తుపాకీతో చంపేశారని తెలిసి షాక్ అయిపోయాడు. దీంతో వణికిపోయిన ప్రజలు సమాచారం ఇచ్చారు. పోలీసులు ఉదయమే గ్రామానికి చేరుకుని విచారణ మొదలుపెట్టారు. రాత్రి మొత్తం కుక్కల అరుపులు విన్నాం, తుపాకీ బుల్లెట్ల చప్పుళ్లు కూడా విన్నాం. కానీ దుండగులను చూసి కుక్కలు అరుస్తున్నాయేమో అనుకున్నాం. కానీ కాసేపటికే ఆ కుక్కలు అరవడం మానేశాయి. కానీ ఆ కుక్కలను చంపుతున్నారని తాము అసలు ఊహించలేదు అన్నారు గ్రామస్తులు. అయితే కొంతమంది మాత్రం తాము రహస్యంగా కిటికీలో నుంచి చూశాము, ముగ్గురు మనుషులు కనిపించారు, వారెవరో తాము గుర్తించలేదు, అసలు వారు తమ గ్రామానికి చెందిన వారు కూడా కాదని చెప్పారు. దీంతో కేసు జీరోగా మారింది. మూగజీవాలను పగబట్టినట్లు చంపాల్సిన అవసరం ఏంటని పోలీసులు ఆలోచనలో పడ్డారు. అయితే కుక్కలను ఎందుకు చంపారు, ఎవరైనా కుక్క కాటుకు గురైన వారు కోపంతో చంపారా అని విచారణ మొదలుపెట్టారు. కానీ ఎవరూ కూడా కుక్క కాటుకు గురి కాలేదని తేలింది. మరి ఎందుకు చంపారని విచారణ చేసినా కూడా జీరో క్లూగా మారింది. పైగా గ్రామం కావడంతో సీసీటీవీ ఫుటేజీలు కూడా ఏమీ లేవు. ఇక గ్రామంలో తుపాకీ ఎవ్వరికీ లేదు. ఆ గ్రామంలో చుట్టాలకు ఎవరికైనా గన్ లైసెన్స్ కానీ లైసెన్స్డ్ తుపాకులు కానీ ఏమైనా ఉన్నాయా అని విచారణ చేసినా కూడా పోలీసులకు ఆధారాలు దొరకలేదు. అయితే అలా నెలలు గడిచిపోయాయి. కానీ ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా కూడా పోలీసులు తప్పకుండా ఏ కేసునైనా ఛేదిస్తారు. ఒక్క క్లూ దొరికితే చాలు. అలాంటి క్లూతోనే మొత్తం మిస్టరీని ఛేదించారు పోలీసులు. అదేంటంటే ఒకరి ఇంట్లో ఓ పెంపుడు కుక్క చనిపోయింది, వారి హస్తం ఉండొచ్చేమో అని విచారణ చేసి ఆ హంతకుడిని గుర్తించారు. కానీ అతనేమీ అంత ఈజీగా చిక్కలేదు. అందుకే పోలీసులు కూడా రోజులు గడుస్తున్నా కూడా చాలా చాకచక్యంగా రహస్యంగా వివరాలు సేకరించి అతన్ని పట్టుకోగలిగారు. మరింతకీ ఆ దుండగుడు ఎవరు, పోలీసులు ఎలా ఛేదించారనేది చూద్దాం. పోలీసులు చాలా రహస్యంగా పక్కాగా విచారణ చేశారు. తమను పోలీసులు గుర్తించరలే అనుకున్న దుండగులు ఏకంగా బెంజ్ కారులో పొన్నకల్ గ్రామానికి చేరుకున్నారు. అప్పటికే బెంజ్ కారులో దుండగులు వచ్చినట్టు తెలుసుకున్నారు గ్రామస్తులు. ఇక ఆ ఊరికి బెంజ్ కారులో వచ్చేది ఒకే ఒక వ్యక్తి, అతనే మంద నరసింహారెడ్డి. ఇతను తన అత్తగారింటికి తరచూ కారులో వస్తూ ఉంటాడు. పోలీసులు కుక్కల హత్యను మరిచిపోయారు, తమను పట్టించుకోర్లే అన్న ధీమాతో ఆ ఊరికి వచ్చారు దుండగులు. అయితే పోలీసులు స్కెచ్ వేరే ఉందని గుర్తించలేకపోయారు. మార్చి పంతొమ్మిదో తేదీన ఎప్పటి మాదిరిగానే తన స్నేహితులతో కలిసి దావత్ చేసుకునేందుకు వచ్చాడు నరసింహారెడ్డి. దీంతో పోలీసులు పక్కా సమాచారంతో మాటేసి పట్టుకున్నారు. మంద నరసింహారెడ్డి తమదైన శైలిలో విచారణ చేయడంతో అసలు విషయం బయటపెట్టాడు. మరసలు ఏం జరిగిందంటే, ఫిబ్రవరి మొదటి వారంలో మంద నరసింహారెడ్డి ఎప్పటి మాదిరిగానే తన అత్తగారింటికి వచ్చాడు. మామూలుగానే అత్తారింట్లో విందు చేసుకున్నాడు. కానీ రాత్రి సమయంలో వారింటికి వీధి కుక్కలొచ్చాయి. వారి అత్తగారి కుటుంబం పెంచుకుంటున్న రెండు పెంపుడు కుక్కలపై అవి దాడి చేశాయి. కుటుంబ సభ్యులు వాటిని బెదరకొట్టే ప్రయత్నం చేసినా కూడా వారి వల్ల కాలేదు. ఆ పెంపుడు కుక్కలపై పడి తీవ్రంగా గాయపరిచాయి. ఆ మరునాడు డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లినా కూడా ఫలితం లేకుండా పోయింది. రెండు పెంపుడు కుక్కల్లో ఓ పెంపుడు కుక్క చనిపోగా మరో కుక్కకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో నరసింహారెడ్డికి తీవ్రమైన కోపం వచ్చింది. అంతే, ఆ కుక్కలన్నింటిపైన పగ పెంచేసుకున్నాడు. మా ఇంటి కుక్కలపై దాడి చేసి చంపిన ఒక్క కుక్క కూడా గ్రామంలో లేకుండా చేస్తానని అత్తగారి ముందు సవాల్ చేశాడు నరసింహారెడ్డి. అనుకున్నట్టుగానే ఫిబ్రవరి పదిహేనున మళ్లీ తన అత్తగారింటికి విందు కోసం వచ్చాడు. ఈసారి వస్తూ వస్తూ నిజంగానే లైసెన్స్డ్ తుపాకీ ఉన్న తారిక్ అహ్మద్ను, మరో ఫ్రెండ్ అయిన మహమ్మద్ తారిక్ను తీసుకొచ్చాడు. విలేజ్లో కుక్కలను చంపాలని ముందే చెప్పాడు. అయితే కుక్కలను చంపితే నేరమని తెలిసినా కూడా ఆ ఇద్దరు వచ్చారు. ఇక అర్ధరాత్రి దాటగానే గ్రామంలోని వారంతా నిద్రపోయారని నరసింహారెడ్డి గ్రహించాడు. అప్పటి వరకు కూడా మందు విందు చేసుకుని ఆ తర్వాత కారులో వీధి వీధి తిరుగుతూ ట్వంటీ టూ రైఫిల్తో కుక్కలను దగ్గరగా కాల్చి చంపడం మొదలుపెట్టారు. అయితే కొత్త వారు కావడంతో కుక్కలు మరుగుతూ వారిని వెంబడించాయి. దీంతో వారు కూడా బుల్లెట్లు నింపుతూ కాలుస్తూ చంపడం మొదలుపెట్టారు. పారిపోతున్న వాటిని కూడా వదలకుండా విచక్షణారహితంగా కుక్కలను చంపడం మొదలుపెట్టారు. ఇలా దాదాపుగా మూడు గంటల పాటు ఆ గ్రామమంతా తిరిగారు. ప్రతి కుక్కను కూడా వెతికి మరీ కాల్చి చంపారు. ఆ తుపాకీ చప్పుళ్లు రావడంతో ఆ గ్రామ ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురయ్యారు. మొత్తం ఇరవై ఐదు కుక్కలను చంపిన తర్వాత కానీ ఇంటికి తిరిగి రాలేదు. ఒకటి రెండు కుక్కలు మాత్రమే వారి నుంచి తప్పించుకోగలిగాయి. దాదాపు వీధిలో ఉన్న కుక్కలన్నింటినీ చంపేశారు. కేవలం ఇంటి లోపల ఉన్నవి మాత్రమే ప్రాణాలతో మిగిలాయని పోలీసులతో తెలియజేశారు గ్రామస్తులు. ఇక ఈ కుక్కల హంతకులైన నరసింహారెడ్డి, తారిక్ అహ్మద్, మహమ్మద్ తారిక్ల నుంచి రైఫిల్ అలాగే ఆరు ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. వారిని అరెస్టు చేసి జైలుకు తరలించారు. కేవలం తమ పెంపుడు కుక్కను చంపింది అనే కోపంతో అత్తింటికి వచ్చిన అల్లుడు గారు హీరో రేంజ్లో బెంచ్ కారు వేసుకుని మరీ తుపాకీ తీసుకుని వచ్చి విలేజ్లోని డాగ్స్ మొత్తాన్ని చంపి అత్తగారి ముందు హీరో అయ్యాడు. కానీ అతను ఇప్పుడు హంతకుడు, జైల్లో ఉన్నాడు. నువ్వు హీరోవి కాదు, నేరం చేసిన విలన్వి అని పోలీసులు జైలుకు తరలించారు.
మరి ఈ కుక్క హంతకులను ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
So good evening everyone. Sixteenth February two thousand twenty four మనకి ఒక ఇన్సిడెంట్ జరిగింది పొన్నాకల్ విలేజ్, అడ్డకల్ మండల్లో, wherein some unknown people shot around twenty five street dogs. So నైట్లో వాళ్ళు వచ్చి దాదాపు ట్వంటీ ఫైవ్ స్ట్రీట్ డాగ్స్ చంపేసి పారిపోయారు. Out of twenty five, twenty dogs unfortunately died and five we had sent to veterinary hospital and we were able to save their lives. In this case, we have uh, arrested three people. All of them have hail from uh, Hyderabad area. దీంట్లో మనం ఒక point two two rifle weapon కూడా రికవర్ చేసాము, along with six mobile phones. So basically three people from Hyderabad, they came to Addakal village, Ponakal village, and uh, they shot twenty five dogs with point two two caliber rifle. And uh, to commit this crime వాళ్ళు ఒక బెంజ్ కార్ తీసుకొని హైదరాబాద్ నుంచి వచ్చారు. అది అది వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. So we have in our custody. The reason of killing was that they were saying ఏదో న్యూసెన్స్ గురించి, ఇంతకుముందు ఒక పెట్ డాగ్కి ఏదో అటాక్ అయింది అక్కడ ఆ పొన్నకల్ విలేజ్లో. సో ఆ రివెంజ్ఫుల్ యాటిట్యూడ్లో వాళ్ళు సడన్గా నైట్ ఒక రోజు వచ్చి ట్వంటీ ఫైవ్ డాగ్స్కి, స్ట్రీట్ డాగ్స్కి షూటింగ్ చేయడం జరిగింది. But these kind of incident of killing street dogs without informing the local municipality and directly killing, this is not at all acceptable. It is a grave offense. So we have registered F I R under section four twenty-nine read with thirty-four I P C, along with section eleven of Prevention of Cruelty of Animal Act and section twenty-seven of Arms Act. This kind of killing of innocent dogs in the streets is really not a good thing, and uh, I really appeal to the public, in case of any such thing, kindly inform the local police or the local municipality so that we can rescue such dogs and bring them to the rescue dog homes. So today we have arrested three people along with point two two rifle, a Benz car, six mobile phone, and we'll be remanding them today.